హలో ఎవ్రీవన్, అందరు ఎట్లున్నారు? బాగున్నారా? సో లంచ్ టైం అయితే అయింది కదా. ఇవాళ ఏం స్పెషల్ చేశారో నాకు కామెంట్ చేయండి. నేనేం చేశానో చెప్పనా? యాక్చువల్లీ నేను ఈరోజు ఏం చేయలేదు, ఓన్లీ వైట్ రైస్ మాత్రమే చేశా. అండ్ బయట నుంచి ఫిష్ కర్రీ అను బోటి కర్రీ తీసుకొచ్చారు మా వారు.
ఏం జరుగుతుందో చూశారు కదా.
సో ఇవాళ వంట వండొద్దు అంటే కర్రీ వండొద్దు అని చెప్పారు, అందుకని చెప్పేసి ఫిష్ కర్రీ తెచ్చారు.
నా మాట వినని వాళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళొచ్చు.
అండ్ చాలా రోజులైంది నేను ఫిష్ తిని, దాదాపు సంవత్సరం పైనే అయిపోయింది.
నా ప్లాన్ చాలా బాగుంటుంది. నేను చెప్తాను చూడు రోబో, నేనే షాడో
సో ఇవాళ తింటున్నాను మళ్ళీ. అండ్ బోటి కర్రీ ఇది మా వారికి, ఆయన ఫిష్ తినరు, సో ఆయన వారికి బోటి కర్రీ తెచ్చుకున్నారు. బోటి కర్రీ తింటే మొన్న బయటది నాకేమైందో మీకు వీడియో పెట్టాను కదా, అందుకే నేను ఇవాళ బోటి కర్రీ తినాలనుకోవట్లేదు. కానీ చూడండి ఎంత బాగుందో కదా. కానీ అస్సలు తినను, ఎంత కంట్రోల్లో ఉంటానో, ఎందుకంటే ఆల్రెడీ తిని చాలా బాధపడ్డాను కదా లాస్ట్ టైము.
ఇక మీరందరూ నా బానిస. నేను చెప్పిన విధంగానే మీరందరూ చెయ్యాలి. ఉన్న శత్రువులన్నింటినీ విసిరిపారేయండి.
ఫిష్ కర్రీ అయితే తింటాను.
అన్నిటినీ పగలగొట్టండి. నా ఆజ్ఞని వినండి.
సో లేట్ ఎందుకు, ఇంకా తినేసేద్దాం రండి. మీరేం చేశారో కామెంట్ చేయండి, దాంతోపాటు ఒక చిన్న లైక్ చేయండి. Bye guys.